కోనసీమ జిల్లాల నుంచి చివరిగా మండపేట నియోజకవర్గం ఉందండి. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ వచ్చేసి తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నారు. అండ్ టీడీపీలో వచ్చేసి బి జోగేశ్వరరావు. సో వీళ్ళిద్దరిలో ఎలక్షన్ చిలక ఎవరికి ఓటేస్తుందో ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాముడు రామ్మ రమ్మ చిలకమ్మ ఎలా ఉందో చూడు, ఇద్దరి పేరుంచి చూడు. ఆయనకు కానీ చూపు మాత్రం కానీ లైఫ్లో కానీ చాలా మంచిదే. కానీ పుట్టిన దశ గడియ మంచిగా ఉంది. కొన్ని అవకాశంలో ఇంతకుముందు అంటే నష్టం జరిగేది ఉంటే దాటిపోయినాయి. కొన్ని అవకాశాలు ఇప్పుడు ఎత్తుకులాడుతుండు, అది త్వరలోనే జయం జరుగుతుంది. ఇప్పుడు ముందు అడిగేయాలని చూస్తున్నాడు, అది త్వరలోనే అవుతుంది. కానీ లెక్క ప్రకారం ఈ సంవత్సరం కానీ మంచిగా ఉందండి. కానీ అనుకున్న పనులు ఇప్పుడు ఈ సంవత్సరం ఒక రాజకీయంగా ఒక పాలిటిక్స్ కానీ ఎదుగుతున్నాడు, ఎదిగిండు, ఇంకా ఎదగాలని చూస్తున్నాడు. ఒక మనిషి సహకారం హెల్ప్ మాత్రం చేస్తాడు. ఆయనకు ఈ సంవత్సరం జయం ఉందండి.